గతంలో సీఎం మార్పు మార్పు కావాలి, కాంగ్రెస్ గెలవాలని చెప్పేసి మనం కాంగ్రెస్ గెలిపించుకున్నాం. గతంలో ఓయూకి వచ్చినప్పుడు cm revanth reddy ఏమన్నారంటే, ఈ నిరుద్యోగుల యొక్క సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా అంటే పోలీస్ బందోబస్తు లేకుండా నేను వచ్చి ఒకరిని నిలబడతా, మీ సమస్యలు చెప్పుకోండి, ఎవరు అడ్డుకోరు, సమస్యలు అన్నీ పరిష్కరిస్తామని చెప్పిండు గతంలో. మేము చిక్కడపల్లి లైబ్రరీ నుంచి మేము ఇక్కడ చిక్కడపల్లి లైబ్రరీ నుంచి కొంతమంది వెళ్ళినాము అక్కడ ఓయూకు. ఓయూ పోతే మమ్మల్ని తీసుకుపోయి ఓయూ పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టరు. ఎందుకు ఇచ్చారంటే వాళ్ళు అంటే సమాధానం చెప్పట్లేదు, కూర్చోబెట్టుకొని సాయంకాలం వదిలిపెట్టినారు. అంటే ఇప్పుడు నోటిఫికేషన్ ఇప్పుడు కాంగ్రెస్ అనేది ఇది అంటే ఎలక్షన్ల మూమెంట్లో ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చామని మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఉద్యోగ నోటిఫికేషన్లో చాలా లోపాలు ఉన్నాయి, అవి మాకు అంటే సరి చేయవలసిన అవసరం ఎంతైనా గవర్నమెంట్ పైన ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ cm revanth reddy ఏమంటున్నాడంటే నాణ్యమైన విద్య అని చెప్పేసి చెప్తున్నాడు. నాణ్యమైన విద్య అంటే ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టెట్ ప్రమోషన్లు వచ్చిన వాళ్ళు అంటే ఇప్పుడు ప్రమోషన్లో వచ్చిన టీచర్ల వాళ్ళకు అంటే టెట్ లేకుండా ఇప్పుడు సుప్రీంకోర్టులో గవర్నమెంట్ మద్దతు ఇస్తుంది. ఇంకోటి ఏంటంటే వాళ్ళకు టూ ఇయర్స్ టూ ఇయర్స్లో నాలుగు నాలుగు టెట్లు రాసినా కూడా వాళ్ళు క్వాలిఫైడ్ కాలేని వాళ్ళకు కూడా టెట్ అవసరం లేదని చెప్తున్నారు. మరి నాలుగు నాలుగు టెట్ రాసినా కూడా వాళ్ళు క్వాలిఫైడ్ కాకుండా ఉంటే మరి నాణ్యమైన విద్యను ఎట్లా అందిస్తారో వాళ్ళు చెప్పాలి. ఇంకోటి ఏంటంటే వన్ ఇయర్లో రెండు లక్షల ఉద్యోగాలు అన్నాడు రేవంత్ రెడ్డి. మరి మాకు నిన్న చాలా ఆశలతోని పోయినా మేము నోటిఫికేషన్లు వేస్తాడన్న ఉద్దే ఉద్దేశంతో మాకు ఫిబ్రవరి అంటే Job Calender అన్నాడు. Job Calender అని చెప్పేసి గతంలో మాకు బాండ్ పేపర్లో అంటే గతంలో అన్ని పేపర్లో ఇచ్చిండు. నిన్న జీ జీవో తీసుకొచ్చి వెయ్యి కోట్లు అని చెప్పేసి జీవో తీసుకొచ్చి చూపించిండు. అది ఎంతవరకు అవుతుందో తెలియదు. నిన్న మొత్తం ఓయూలో మొత్తం పోలీసు వాళ్ళతోనే నింపిపోయారు. ఇంకోటి ఏంటంటే నోటిఫికేషన్ ఇప్పుడు గవర్నమెంట్ అనేది నిరుద్యోగులకు telangana సమాజానికి ఉపయోగపడేటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. telangana ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత టీ టీఎస్ ఉన్నదాన్ని టీజీగా మార్చి జీవో తీసుకొచ్చిర్రు. తర్వాత telangana తల్లి విగ్రహాన్ని మార్చిర్రు. తర్వాత నా ఇది telangana ఉద్యమానికి అడ్డుపడ్డటువంటి వ్యక్తుల యొక్క విగ్రహాలు పెట్టడానికి ప్రమోషన్లు ఇస్తూ అంటే అనుమతులు ఇస్తున్నారు. కానీ telangana నిరుద్యోగులకు ముప్పై లక్షల నిరుద్యోగులకు ఉపయోగపడేటువంటి ఫార్టీ సిక్స్ జీవో అంటే మార్పు చేర్పు చేయాలి, ట్వంటీ నైన్ జీవోని తీసేయాలి, తర్వాత వన్ not eight GO తీసేయాలి. అంటే డిఎస్సిలో వాళ్ళకు అంటే సెవెంటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ప్రమోషన్లు ఇస్తున్నారు, థర్టీ పర్సెంట్ మాత్రమే ఇస్తున్నారు. దీనివల్ల బీడీ వ్యక్తులు చాలా లాస్ అవుతున్నారు. దీని గురించి ముప్పై లక్షల నిరుద్యోగులు ధర్నాలు చేస్తున్నారు, అన్ని చేస్తున్నారు, అయినా కూడా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. కాకపోతే వాళ్ళు అనవసరమైన విషయాల మీద ఫోకస్ పెట్టి దాన్ని ఫేమస్ చేసుకుంటున్నారు. ఇంకోటి ఏంటంటే యూనివర్సిటీకి వచ్చిండు, యూనివర్సిటీకి వస్తే ఓయూ ఒకటి, ఇప్పుడు పన్నెండు యూనివర్సిటీలు ఉన్నాయి మన telangana లో, అదొక్కటే యూనివర్సిటీ కాదు కదా. యూనివర్సిటీలో ఇంకోటి ఏంటంటే మన telangana సమాజంలో ఉన్నటువంటి సమస్యల పైన మన పరిశోధన జరగాలి, అంతేగాని ఇంటర్నేషనల్ స్థాయి యూనివర్సిటీని తయారు చేస్తా అక్కడ జరిగేటివి అది చేస్తా అంటే మన సమస్యలు పరిష్కారం కానీ మనం డెవలప్ కాము.
ఇందిరా వాళ్ళు వెనక్కి రమ్మన్నారు. వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి.
అందరికీ నమస్కారం. నిన్న జరిగిన ఓయి ఉస్మానియా యూనివర్సిటీలో ముఖ్యమంత్రి రాష్ట్రంలో ముప్పై లక్షల మంది నిన్న ఎదురు చూస్తున్నారు. ఏంటంటే జాబ్ నోటిఫికేషన్ గురించి. రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ విద్యార్థులకు అందరికీ ఈ వేదిక ద్వారా మేము చెప్పదలుచుకుంది ఒకటే, ఏంటంటే కొంతమంది ఏదో రాజకీయ స్వలాభ కోసం చేస్తున్నా అంటున్నారు. నిజంగానే మీరు రాజకీయ స్వలాభ కోసం మేము చేస్తున్నామా? ఎందుకంటే ముప్పై ఐదు లక్షల మంది నిరుద్యోగులు ఒకసారి ఆలోచన చేయాలి. అమ్మ అడగంది అమ్మైనా పెట్టదు. మన సమస్య, మన నోటిఫికేషన్, మన ముందుకొచ్చి మన అడగం పొంది ఏ గవర్నమెంట్ కూడా పట్టించదు. ఎందుకంటే ఈ నిరుద్యోగుల వల్ల వచ్చిన ప్రభుత్వం అని వీళ్ళే ఒకటికి నాలుగు సార్లు ఈ ముఖ్యమంత్రి గారే చెప్తున్నారు. నిన్న వచ్చారు cm revanth reddy, అక్కడికి వచ్చి ఏమని మాట్లాడుతున్నారు? సార్ కాసిం సార్, మీరు అన్ని తెలిసిన వారు కాసిం సార్, అక్కడ ఒకప్పుడు పంతొమ్మిది వందల అరవైలో ఈ ఆర్ట్స్ కాలేజీ మెట్లు ఇందిరాగాంధీ ఎక్కారు. తర్వాత ఇప్పుడే మళ్ళీ ఇదే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వచ్చారని మాట్లాడుతున్నారు. సార్, ఒక మేధావిగా మేము చాలా గౌరవిస్తున్నాం. నిజంగానే మీరు అక్కడికి వచ్చిండు నిరుద్యోగులు ఏమని చెప్తారని ఆశలతో మేము అక్కడ చూస్తున్నాం. కానీ అక్కడ ఏం లేదు. అందరూ బందోబస్తు, పోలీసుల బందోబస్తు నిరుద్యోగుల్ని ఎక్కడికక్కడి బంధించి మీరు సభని నిర్వహించుకున్నారు. తర్వాత మేము చూస్తున్నాం, మీకు సహకరిస్తాం, మేము ఎటువంటి ఇష్యూస్ చేయము అని కూడా మేము చెప్పి మేము ఆడ ఆశతో ఎదురు చూస్తున్నాం. కానీ మా ఆశ నిరాశ అయిపోయింది. ఇప్పటికైనా ముప్పై లక్షల మంది, ముప్పై ఐదు లక్షల మంది నిరుద్యోగులు అందరూ కలిసి మన మనకిచ్చిన రెండు లక్షల హామీ ఉద్యోగాన్ని మనం ఖచ్చితంగా పోరాటం చేసి సాధించుకోవాలి. అదేవిధంగా ఇదే సిటీ సెంటర్ లైబ్రరీ కాడ మీ జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ అనే అతను ఇక్కడికి వచ్చి మాకు ఆ రోజు రెండు లక్షలు మీరు మీ మీ కాంగ్రెస్ నాయకులు నమ్మకపోతే మీ జాతీయ నాయకుడిని తీసుకొచ్చి ఇక్కడ మమ్మల్ని నిరుద్యోగులు నమ్మించారు. ఇదే సిటీ సెంటర్ లైబ్రరీలో ఇదే సిటీ సెంటర్ లైబ్రరీకి మీరు అప్పుడు చాలా మంది వచ్చారు కాంగ్రెస్ నాయకులు. వాళ్ళ పేర్లు అవసరం లేదు, వాళ్ళ మనస్సాక్షికి తెలుసు. వాళ్ళు వచ్చి మాకు ఏమన్నారు ఆ రోజు, మీరు ఆరు నెలలు మీ బుక్కలు పక్కన పెట్టండి, మీ ఆరు నెలలు కానీ మీరు బుక్కులు పక్కన పెట్టి వాళ్ళ ఉద్యోగాలు ఊడగొడితే మీకు ఉద్యోగాలు వస్తాయన్నారు. ఖచ్చితంగా మిమ్మల్ని నమ్మినాం, మీ ఆరు నెలలు మీతోనే మీ బుక్కులు పక్కన పెట్టి మీతో తిరిగినాం. కానీ ఈరోజు మాకు జా మాకు జాబులు రాలే, మీకు జాబులు వచ్చినాయి. వాళ్ళ జాబులు ఊడగొట్టినాం, వీళ్ళకి జాబులు వచ్చినాయి, మాకు జాబులు రాలే. అదే విధంగా ఇదే నిరుద్యోగులుగా మాట్లాడుతున్నాం. ఇదే నిరుద్యోగులు రేపు భవిష్యత్తులో మీకు కూడా ఉద్యోగాలు ఊడగొట్టి మాకు ఇచ్చిన రెండు లక్షల ఉద్యోగాలు మేము సాధించుకుంటామని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. జై telangana.
Telangana లో ఉన్నటువంటి ప్రధాన సమస్యలో నిరుద్యోగ సమస్య ప్రధానమైంది. ఆ రోజు కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి రావడానికి మా ఎమ్మడి తిరిగి ఓట్లు వేయించుకున్నటువంటి ఈ రోజు కోదండరాం సార్ ఎక్కడ పోయారని చెప్పేసి కూడా మీ ఈ మీడియా వేదికగా మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే అంతకుముందు మాకు ఏ సమస్య ఉన్నా కోదండరాం సార్ పిలిపించుకొని మీడియా సమావేశం పెట్టి ఉద్యోగులకి ఏ ఇబ్బంది వచ్చినా ఉద్యోగులకు సంబంధించిన ఏ కావాలని నా దగ్గర అని చెప్పిన కోదండరాం సార్ గారు ఈరోజు ఎందుకు స్పందించట్లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు మీరు బాధ్యత అయినటువంటి ఎమ్మెల్సీ పదవిలో ఉండు అంటే మీరు పదవి రాగానే పెదవి మూసుకునే రకమా? ఈ కోదండరాం సార్ అయితేనేమి, బల్మూరి వెంకట అయితేనేమి, రియాజ్ అయితేనేమి, వీళ్ళందరూ కూడా ఆ రోజు చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చి మీరందరూ మూడు నెలల పాటు బుక్కులు పక్కన పెట్టి మా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేయండి, మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేస్తాం, లేకంటే లేదంటే మీరు వచ్చి డైరెక్ట్ మమ్మల్ని అడగొచ్చు అని చెప్పేసి ఆ రోజు మాకు హామీ ఇచ్చిపోయిన ఈ దొంగలు ఈ రోజు వీళ్ళు ఎందుకు అప్పడలేదని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఉస్మానియా యూనివర్సిటీలో కూడా నిరుద్యోగులందరినీ ముందు కూర్చోబెడతాం, మేము ఎక్కడో అనుకుంటామని చెప్పిన ఈ దొంగలు కూడా ముందులు కూర్చొని వీళ్ళకి వీళ్ళు సొంత పాడుకుంటా వంతన పాడుకుంటా ఇబ్బంది పడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను ఈరోజు చెప్పేది ఏంటంటే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి మీరు ఆల్రెడీ సంవత్సరం క్రితం అధికారంలో రాకముందే సంవత్సరం క్రితమే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు. ఆల్రెడీ రెండు సంవత్సరాలు అయింది, కనీసం రెండు వేల ఉద్యోగ నోటిఫికేషన్ కూడా రాలేదు. ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ఆగ్రహంతో ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు మిమ్మల్ని గెలిపించింది ఖచ్చితంగా మీరు వస్తే ఉద్యోగ నోటిఫికేషన్ వస్తాయని చెప్పేసి నిరుద్యోగులు అందరూ కూడా చాలా ఇబ్బంది పడి అయ్యా కాలు మొక్కి కూడా మిమ్మల్ని గెలిపిస్తే ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు నిరుద్యోగులు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ రోజు cm revanth reddy గారు కూడా నిన్న ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చే ముందు ఒక్క పోలీసు కూడా ఉస్మానియా యూనివర్సిటీ ముందు అవ్వకండి అని చెప్పేసి వాగ్దానం చేశారు. కానీ నిన్న ఎక్కడికక్కడ అడుగున పోలీసులతోటి కంచెలతోటి ఇబ్బంది పెట్టి నిరుద్యోగులు మా నిరుద్యోగ మిత్రులను కూడా అరెస్ట్ చేసి నైట్ ఎప్పుడో వదిలిపెట్టే ప్రయత్నం చేశారు. ఇదేనా ప్రజాపాలన అని చెప్పేసి అడుగుతా ఉన్నా. ఆ రోజు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాభవన్ ప్రజాభవన్ ముందర ఉన్నటువంటి కంచెను బద్దలు కొట్టి ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, ప్రజాప్రభుత్వం వస్తుంది, నిరుద్యోగులందరూ కష్టాలు తీరిపోతాయని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు కూడా ప్రతి ఉపన్యాసంలో నిరుద్యోగులు లేకపోతే మా ప్రభుత్వం వచ్చేది కాదని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ రోజు నిరుద్యోగులు ఇంత అరిగోసపడుతున్నా, ఇంత ఇబ్బంది పడుతున్నా మీరు ఎందుకు పట్టించుకోలేని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి గుర్తుంచుకో, చాలామంది నిరుద్యోగులు కూడా ఇప్పటికే స్థానిక సంస్థ ఎలక్షన్లో మీకు బుద్ధి చెప్పడానికి చాలామంది మన మిత్రులు కూడా సర్పంచులుగా వార్డు మెంబర్ల నామినేషన్ వేసారు. త్వరలో జడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లో కూడా అవసరమైతే మేబీ బై ఎలక్షన్లో కూడా మా సత్తా చూపించని తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఎంత ఇబ్బంది పడుతున్నా మీకు తెలియాలి. చిక్కడపల్లి లైబ్రరీ ఐదు రూపాయలు భోజనం తీసుకుంటూ చాలా మంది ఇబ్బందులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇటు హాస్టల్ ఫీజులు కట్టుకోలేక, రూమ్ రెంట్లు కట్టుకోలేక, స్టడీ హాల్ ఫీజు కట్టుకోలేక, ఇక కోచింగ్ సెంటర్ల ఫీజు దందా అయితే మామూలు దందా కాదు అది. గ్రూప్ టూకి యాభై వేలు అంట, గ్రూప్ వన్కి లక్ష రూపాయలు అంటే, ఇక సివిల్స్ అభ్యర్థులకైతే వారి ఇష్టరాజ్యం. దీని మీద కూడా ఒక కమిటీ వేయాలని చెప్పేసి ప్రభుత్వం కోరుతా ఉన్నా. ఎందుకంటే ఎంత ఇబ్బంది పడతా ఉన్నాం నిరుద్యోగుల ఆవేదన, నిరుద్యోగుల బాధ మీ కళ్ళారా చూస్తున్నాం కాబట్టి సుమారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఒక పది మంది నిరుద్యోగులు కూడా ఆత్మహత్య చేసుకొని జరి ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ మనోవేదన ఎవరు చెప్పాలో అర్థం కావట్లేదు. ఎట్లా అయిపోయిందంటే ఒక ప్రభుత్వం రా ప్రభుత్వ ఉద్యోగం లేకపోతే ఊర్లలో వాడు సచ్చిన శవంతో సమానం కూడా చూస్తూ ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగం లేకపోతే అంటే చాలామంది నిరుద్యోగులు కూడా ఇంటికి పోలేక, ఇంటి దగ్గర మొహం చూపించుకోలేక చాలా ఇబ్బంది పడుతూ నానా ఇబ్బంది పడుతూ అవుతా ఉన్నారు. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈరోజు ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ సంబంధించిన అభ్యర్థులు కానీ, గ్రూప్స్ అభ్యర్థులు కానీ, డిఎస్సి వాళ్ళు కానీ, పవర్ సెక్టర్ సంబంధించిన వాళ్ళు కానీ మీరు ఇచ్చిన Job Calender ప్రకారం నోటిఫికేషన్ లేదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మాకు cm revanth reddy గారి మీద నమ్మకం లేదు. ఎందుకంటే వారు ఫస్ట్ నుంచి ఏదో వేరే పార్టీలో ఇప్పుడు వచ్చారు అని కనీసం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి మీద నమ్మకం ఉంది. వారు కూడా రెండుసార్లు Job Calender పెట్టి వారు కూడా మమ్మల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా చెప్తా ఉన్నాం, ఆల్రెడీ నిరుద్యోగ నిరసన శాఖ మీకు నిన్న ఉస్మానియా యూనివర్సిటీలో తగిలింది. సుమారు రెండు రెండు వందల రెండు వేల మంది నిరుద్యోగులు అందరూ కూడా సీఎం డామ్ డామ్ మా ఉద్యోగ నోటిఫికేషన్ ఎక్కడా అని చెప్పేసి కూడా అందరూ అరిస్తే నువ్వు తోక ముడుచుకొని పారిపోయే ప్రయత్నం చేసినావు. కాబట్టి ఇప్పటికైనా గుర్తుపెట్టుకో, నిరుద్యోగులు ఇప్పటికే చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. త్వరలోనే ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేసి నిరుద్యోగులకు మీరు అండగా ఉండాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా.